ఒక సాధువు ఒక గ్రామంలో ప్రతిరోజూ ఇంటింటికి తిరిగి భిక్ష అడుగుతూ ఉండేవాడు. ఆ క్రమంలో అతన్ని ఎవరైనా ఇంట్లోకి ఆహ్వానిస్తే అక్కడే కూర్చొని ఆతిథ్యం స్వీకరించి వెళ్లేవాడు. అలా ఒకసారి అతను ఒక ఇంటి ముందుకు వెళ్లి భిక్ష కోసం నిలబడి ఉన్నప్పుడు ఒక స్త్రీ ఆ ఇంట్లోంచి బయటకు వస్తుంది. ఆమె ఆ సాధువును నమస్కరించి అతనితో చెబుతుంది, స్వామి, మీరు చూడటానికి అందంగానే ఉన్నారు కదా, మీకు ఇంత యవ్వనంలో సన్యాసం తీసుకోవాల్సిన అవసరం ఏం వచ్చింది అని. సాధువు బదులిస్తాడు, నేను అందం లేదా యవ్వనాలపై ఎక్కువగా నమ్మకం ఉంచుకోలేదు, కేవలం నేను నమ్మకం ఉంచింది ఒకే ఒక ఆ దేవునిపై మాత్రమే అని చెబుతాడు. సాధువు మాటలు ఆమె మనసుకు నచ్చి అతనికి ఆతిథ్యం ఇవ్వడం కోసం తన ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. సాధువు మహిళ ఇంట్లో కూర్చొని తిని తరువాత ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంతలో కొందరు గ్రామస్తులు కోపంగా అక్కడికి నడుచుకుంటూ వచ్చి ఆ సాధువుతో చెబుతారు, స్వామి, మీరు ఎందుకు ఆ మహిళ ఇంటిలోకి ఆతిథ్యానికి వెళ్లారు? ఆ మహిళ ఒక చరిత్రహీనురాలు, ఆమె ఒక వేశ్య అని చెబుతారు. అప్పుడు ఆ సాధువు ఒక గ్రామస్తుడి చెయ్యి పట్టుకుని అతనితో చెబుతాడు, ఇప్పుడు నువ్వు ఆ మిగిలిన చేతితో చప్పట్లు కొట్టగలవా అని. అతను బదులిస్తాడు, ఒంటి చేతితో చప్పట్లు ఎలా కొట్టగలం స్వామి అని. సాధువు బదులిస్తాడు, నేను అదే చెబుతున్నాను, ఈ గ్రామంలో కొందరు పురుషులు చరిత్రహీనులు అయి ఉన్నారు కాబట్టే అక్కడ ఒక మహిళ చరిత్రహీనురాలు అయి ఉంది. మీ ఇళ్లల్లో ఆతిథ్యం స్వీకరించటంలో ఏ తప్పు లేనప్పుడు ఆమె ఇంట్లో ఆతిథ్యం స్వీకరించటంలో కూడా ఏ తప్పు లేదు అని చెబుతాడు. ఆ సాధువు చెప్పిన దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.